మీ మూవీస్ వాళ్ళు ఎవరైనా సిట్టింగ్స్ కి అయినా బాగుండేటట్టు సూట్ రూమ్స్ ఉన్నాయి అంత బాగుంది ఇది గ్యారెంటీగా ఈ రంగంలో బాగా అనుభవం ఉంది కాబట్టి వాళ్ళకి చాలా ప్లాండ్ గా పెట్టారు ఈస్ అభజిత్ అండ్ అరేష్ వర్మ అండ్ శ్రీని వేర్ ఆఫ్ ది టీమ్ వి హౌదర్ ప్రాపర్టీ అండ్ నియర్ బై మహిం పూజా దిస్ ఇస్ కాల్డ్ పోస్ట్ కార్డ్ సో ద కంపెనీ పేరు ఆల్బమ్ హాస్పిటాలిటీ అండి సో వెంచర్డ్ ఇన్ టూ టూ ఫోర్ ఫస్ట్ ఫస్ట్ మాది ట్వంటీ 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 ఫోర్లో ఫోర్లో మేము క్లబ్ ఓపెన్ చేస్తాం క్లబ్ ఈవెంట్ క్లబ్ ఓపెనింగ్ తర్వాత మేము హాస్పిటాలిటీ ఇంకా వెంచర్ చేద్దామని ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ హోటల్ ఓపెన్ చేస్తాం స్టే హోటల్స్ అది ఫిఫ్టీ ఫోర్ రూమ్స్ అండి హాల్ అండ్ విచ్ హస్ బ్యూటిఫుల్ ఫిఫ్టీ ఫోర్ రూమ్స్ సెకండ్ అరైవల్ హోటల్ సెకండ్ బ్రాండ్ ఇవాళ లాంచ్ చేస్తున్నాం And this is a beautiful uh, hotel with all suite rooms. Banquet hall is there for 250 people a day. Okay, for all our customers. we will we will support. I mean we will go ahead and give and want to be the one of the prime and one of the finest hospitality service we want to extend across India. And it starts with stay. You can meet a website Churuchu. It's about stayhotels.com or you can go to arrivalhotels.com. Coming to the new hotel arrival. దిస్ ఇస్ అగైన్ బెంచ్ మార్కింగ్ అప్ స్కేల్ హోటల్ సెంటర్ అండి ఇండియాలో విచ్ ఇస్ ద ఆల్మోస్ట్ ఫోర్ స్టార్ రేంజ్ లో ఉన్నాయి సో దిస్ ఇస్ ద స్టార్ట్ ఆఫ్ అరైవల్ వి వీ ఫ్యూచర్ నదర్ అరైవల్ కమింగ్ ఇన్ ఎందుకంటే వీళ్ళ దగ్గర మెయిన్ నచ్చేది ఏంటంటే క్వాలిటీ అనమాట చూసే ప్రతి రూమ్ తిరిగి చూసాము అన్ని కాఫీ షాప్ చూపించారు బ్యాంకెట్ హాల్ అన్ని మనకు కూడా ఇక్కడ నుంచి చూస్తా అంటే వ్యూ ఎంతో బాగుంది అన్ని అందరికి అందుబాటులో ఉండేది రేట్లు కూడా మరి ఎక్కువ ఉంది ఓపెనింగ్ కాబట్టి ఎరవల్ హోటల్ ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ చేసాం దీనికి ముందు స్టే అని మాదాపూర్లో స్టార్ట్ చేసాం అక్కడ కూడా రూమ్స్ బ్యాంకెట్ హాల్ రెస్టారెంట్స్ दिस प्रॉपर्टी टी रूम्स टू फिफ्टी पीपल्स रेस्टॉरंट अँड काफी शॉप सेट ट्वेंटी